ఇప్పటికే జాతీయ రహదారుల మీద టోల్ ఛార్జ్ రూపంలో తోలు ఏ విధంగా వలుస్తున్నారో మీకు నాకు అందరికీ కూడా బ్రహ్మాండంగా అనుభవమే. అటువంటిది గ్రామీణ ప్రాంతాల్లో కూడా టోల్ ఛార్జు తోలు తీసి వసూలు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు అధికారులతో ఆ విధమైనటువంటి ప్రణాళిక రెడీ చేయాలి అని చెప్పి ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆ విధంగా ఉంది అని చెప్పి మాట్లాడారు అని ఇది బయటకు వచ్చిన తర్వాత దాని మీద పెద్ద చర్చ జరిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే ఫేక్ ఫేక్ అని ఖండించుకుంటూ పెట్టారు. వాళ్ళు 2 2 4 అని చెప్పినా ఫేక్ అనే అంటారు. ఇక నుండి వాళ్ళు ఫేక్ అన్నారంటే అది నిజం అని చెప్పి మనం ఫిక్స్ అవ్వాల్సి ఉంటుందేమో. ఫేక్ కాదంట బాబు, అది నిజం. టోల్ ఛార్జ్ తోలు తీయబోతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి రాజగురు దేవ చనిపోయిన ఆయన, ఆ రాజగురు పత్రికలోని ఫ్రంట్ పేజీలోనే మధ్యలో పెద్ద హెడ్డింగ్ అది, తోలు తీస్తున్నారు. అర్థమైందా మీకు? క్లియర్గా రహదారుల అభివృద్ధికి ప్రణాళిక రూపొందించాలని చెప్పి ఆదేశించిందట ముఖ్యమంత్రి గారు. వాహన రద్దీ ఎక్కువగా ఉన్న రోడ్లను ఎంపిక చేసి వాటిని 7 నుంచి 10 మీటర్ల మేర విస్తరించేందుకు ప్రతిపాదిస్తున్నారట. టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లకు ఆయా రహదారుల విస్తరణతో పాటు కొంతకాలం నిర్వహణ కూడా అప్పగించనున్నారట. ఇందుకయ్యే వ్యయాన్ని కాంట్రాక్టర్ టోల్ రూపంలో వసూలు చేసుకునేందుకు అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. పరిశీలిస్తున్నారంటే అంతే, కొద్ది కాలం అంటాడు వాడు, దశాబ్దాలు దశాబ్దాలు మనం తోలు తీస్తూనే ఉంటాడు. నువ్వు ఒక దగ్గర పెట్టినాడంటే చుట్టుపక్కల పల్లెలన్నీ కనెక్ట్ అయ్యే విధంగా మండలాల నుంచే మీకు తప్పదు, ఇంకా తోలు తీసి పెడతారు. టోల్కి రెడీగా ఉండండి. అర్థమవుతుందా? టోల్కి రెడీగా ఉండాల్సిందే. సరే మరి బండ్లు అవి ఇవి మరి అవకాశం ఇస్తలేదు. మిగతా మీరు ఏది పోయినా ఇప్పుడు సరే కారు వేసుకపోయినా, మీరు రెండు కారు వేసుకపోయినా, యాది తీసుకపోయినా టోల్ వసూలు చేసి తోలు తీసి ఆరేస్తారు. వాళ్ళే రాశారండి, కొంతకాలం నిర్వహణ అందుకయ్యే వ్యయాన్ని కాంట్రాక్టర్ టోల్ రూపంలో వసూలు చేసుకునేందుకు వీలు కల్పించే అవకాశాలను పరిశీలిస్తున్నారు. టోల్ వసూలు చేసిన తర్వాత కూడా వాళ్ళ మెయింటెనెన్స్ రాకపోతే వయబిలిటీ గ్యాప్ ఫండ్ రూపంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారట. ఫస్ట్ టోల్ రూపంలో వసూలు చేస్తారు, అది సరిపోకపోతే ప్రభుత్వం ఇస్తుందట. అట్లేం లే, వసూలు చేస్తారు. అంత నీట్గానే రాశారు. దీనికి సంబంధించి డిపిఆర్ సిద్ధం చేయాలట. కార్లు, లారీలు, బస్సులు నిత్యం ఎన్ని వెళ్తూ ఉంటాయి, ఎంత ప్రయాణిస్తూ ఉంటారు, ఎంత వసూలు చేయాలి, అట్లా ఓవరాల్గా 1600 కిలోమీటర్ల మేర ఆ రాష్ట్రంలో 1600 కిలోమీటర్ల మేర దీని పరిధిలోకి తీసుకొస్తున్నారట. అయ్యి సిద్ధపడండి, టోలు తోలు తీసి వసూలు చేయబోతున్నారు. మొన్న ఫేక్ ఫేక్ వీళ్ళ బతుకు ఆ అంటే ఫేక్ అని అంటారు. ఫేక్ చేసేది వీళ్ళు, ఊరకే ఇంకా దాని మీద ఫేక్ అని రాసి పెట్టేసేయాలి. దానికి నాలుగు తిట్లు నిజాలు చెప్పిన వాళ్ళని తిట్టాలి.
వసూలు చేస్తున్నారు టోలు, వాళ్ళ పత్రికలో మెయిన్ పేజీలో రాశారు. మరి ఇప్పుడు ఈ పత్రిక షేర్ చేసి ఫేక్ ఫేక్ అనమని చెప్పి వీళ్ళను అనండి, ఫేక్ ఫేక్ అని ఇప్పుడు ఈ పత్రిక రాసిన కథనాన్ని షేర్ చేసి సరే వసూలు చేయండి, జనాలు చాలా ఆనందంతో కడతారులే.